Star anchor Rashmi Gautam గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం బుల్లితెరపై ఆమెదే హవా. కెరియర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో చిన్న రోల్స్ చేసిన ఈ ముద్దుగుమ్మ జబర్దస్త్ కామెడీ షోతో ఫుల్ ఫేమస్ అయిపోయింది. తన అందంతో పాటు ముద్దు ముద్దు మాటలతో తెలుగు బుల్లితెర ఆడియన్స్ కి బాగా చేరువైంది. ఓ వైపు పలు టీవీ షోలకు యాంకర్ గా వ్యవహరిస్తూనే మరోవైపు సినిమాల్లోనూ మెరుస్తుంది ఈ అందాల తార. అయితే బుల్లితెరపై అదరగొడుతున్నప్పటికీ వెండితెరపై మాత్రం ఈ అమ్మడికి అదృష్టం కలిసి రాలేదు. దీంతో ప్రస్తుతం తన ఫుల్ ఫోకస్ ని షోలపైనే పెట్టింది. ఇది ఇలా ఉంటే తాజాగా యాంకర్ రష్మి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. అదేంటంటే రష్మి తాతయ్య అనారోగ్య కారణంగా కన్నుమూశారు. తనకు ఎంతో ఇష్టమైన తాతయ్య మరణాన్ని తట్టుకోలేని రష్మి సోషల్ మీడియా వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేసింది. తన బామ్మ తలకు తాతయ్య నూనెతో మర్దన చేస్తున్న వీడియోను షేర్ చేసిన రష్మి, తన తాతయ్య నిజమైన స్త్రీవాది. ఎట్టకేలకు ఆయన స్వర్గంలో మా బామ్మను కలుసుకున్నారు. ఈ ఆగస్టు 17వ తేదీన మా తాతయ్య అనారోగ్యంతో మరణించారు. ఆయనకి తుది వీడ్కోలు పలికాం. ఇక మా బామ్మ తాతయ్య మనసులు విడదీయలేనివి. ఎందుకంటే మా బామ్మ భౌతికంగా దూరమయ్యాక ఆయన ఎంత కుమిలిపోయారో మాకు తెలుసు. గత ఏడాదిన్నర నుంచి ఆమె గురించి ఎంతలా మాకు చెప్పేవాడో ఇప్పటికీ నాకు గుర్తుంది. మన అవసరాల కోసం బామ్మ తాతయ్యలు మనతో ఉండాలని మనం అనుకుంటాం. కానీ ఆయనకు మా బామ్మ మీద ఎంతో ప్రేమ ఉంది. అది ఇప్పుడే అర్థమవుతుంది అని తాతయ్య ఆవేదనకు అక్షర రూపం ఇచ్చింది రష్మి. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు స్ట్రాంగ్ గా ఉండాలంటూ ధైర్యం చెప్తున్నారు. ఆమె ఈ విషాదం నుంచి త్వరగా కోలుకోవాలంటూ కామెంట్లు పెడుతున్నారు. స్టార్ యాంకర్ రష్మి గౌతమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం బుల్లితెరపై ఆమెదే హవా. కెరియర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో చిన్న రోల్స్ చేసిన ఈ ముద్దుగుమ్మ జబర్దస్త్ కామెడీ షోతో ఫుల్ ఫేమస్ అయిపోయింది. తన అందంతో పాటు ముద్దు ముద్దు మాటలతో తెలుగు బుల్లితెర ఆడియన్స్ కి బాగా చేరువైంది. ఓ వైపు పలు టీవీ షోలకు యాంకర్ గా వ్యవహరిస్తూనే మరోవైపు సినిమాల్లోనూ మెరుస్తుంది ఈ అందాల తార. అయితే బుల్లితెరపై అదరగొడుతున్నప్పటికీ వెండితెరపై మాత్రం ఈ అమ్మడికి అదృష్టం కలిసి రాలేదు. దీంతో ప్రస్తుతం తన ఫుల్ ఫోకస్ ని షోలపైనే పెట్టింది. ఇది ఇలా ఉంటే తాజాగా యాంకర్ రష్మి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. అదేంటంటే రష్మి తాతయ్య అనారోగ్య కారణంగా కన్నుమూశారు. తనకు ఎంతో ఇష్టమైన తాతయ్య మరణాన్ని తట్టుకోలేని రష్మి సోషల్ మీడియా వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేసింది. తన బామ్మ తలకు తాతయ్య నూనెతో మర్దన చేస్తున్న వీడియోను షేర్ చేసిన రష్మి, తన తాతయ్య నిజమైన స్త్రీవాది. ఎట్టకేలకు ఆయన స్వర్గంలో మా బామ్మను కలుసుకున్నారు. ఈ ఆగస్టు 17వ తేదీన మా తాతయ్య అనారోగ్యంతో మరణించారు. ఆయనకి తుది వీడ్కోలు పలికాం.
ఇక మా బామ్మ తాతయ్య మనసులు విడదీయలేనివి. ఎందుకంటే మా బామ్మ భౌతికంగా దూరమయ్యాక ఆయన ఎంత కుమిలిపోయారో మాకు తెలుసు. గత ఏడాదిన్నర నుంచి ఆమె గురించి ఎంతలా మాకు చెప్పేవాడో ఇప్పటికీ నాకు గుర్తుంది. మన అవసరాల కోసం బామ్మ తాతయ్యలు మనతో ఉండాలని మనం అనుకుంటాం. కానీ ఆయనకు మా బామ్మ మీద ఎంతో ప్రేమ ఉంది. అది ఇప్పుడే అర్థమవుతుంది అని తాతయ్య ఆవేదనకు అక్షర రూపం ఇచ్చింది రష్మి. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు స్ట్రాంగ్ గా ఉండాలంటూ ధైర్యం చెప్తున్నారు. ఆమె ఈ విషాదం నుంచి త్వరగా కోలుకోవాలంటూ కామెంట్లు పెడుతున్నారు. స్టార్ యాంకర్ రష్మి గౌతమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం బుల్లితెరపై ఆమెదే హవా. కెరియర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో చిన్న రోల్స్ చేసిన ఈ ముద్దుగుమ్మ జబర్దస్త్ కామెడీ షోతో ఫుల్ ఫేమస్ అయిపోయింది. తన అందంతో పాటు ముద్దు ముద్దు మాటలతో తెలుగు బుల్లితెర ఆడియన్స్ కి బాగా చేరువైంది. ఓవైపు పలు టీవీ షోలకు యాంకర్ గా వ్యవహరిస్తూనే మరోవైపు సినిమాల్లోనూ మెరుస్తుంది ఈ అందాల తార. అయితే బుల్లితెరపై అదరగొడుతున్నప్పటికీ వెండితెరపై మాత్రం ఈ అమ్మడికి అదృష్టం కలిసి రాలేదు. దీంతో ప్రస్తుతం తన ఫుల్ ఫోకస్ ని షోలపైనే పెట్టింది. ఇది ఇలా ఉంటే తాజాగా యాంకర్ రష్మి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. అదేంటంటే రష్మి తాతయ్య అనారోగ్య కారణంగా కన్నుమూశారు. తనకు ఎంతో ఇష్టమైన తాతయ్య మరణాన్ని తట్టుకోలేని రష్మి సోషల్ మీడియా వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేసింది. తన బామ్మ తలకు తాతయ్య నూనెతో మర్దన చేస్తున్న వీడియోను షేర్ చేసిన రష్మి, తన తాతయ్య నిజమైన స్త్రీవాది. ఎట్టకేలకు ఆయన స్వర్గంలో మా బామ్మను కలుసుకున్నారు. ఈ ఆగస్టు 17వ తేదీన మా తాతయ్య అనారోగ్యంతో మరణించారు. ఆయనకి తుది వీడ్కోలు పలికాం. ఇక మా బామ్మ తాతయ్య మనసులు విడదీయలేనివి. ఎందుకంటే మా బామ్మ భౌతికంగా దూరమయ్యాక ఆయన ఎంత కుమిలిపోయారో మాకు తెలుసు. గత ఏడాదిన్నర నుంచి ఆమె గురించి ఎంతలా మాకు చెప్పేవాడో ఇప్పటికీ నాకు గుర్తుంది. మన అవసరాల కోసం బామ్మ తాతయ్యలు మనతో ఉండాలని మనం అనుకుంటాం. కానీ ఆయనకు మా బామ్మ మీద ఎంతో ప్రేమ ఉంది. అది ఇప్పుడే అర్థమవుతుంది అని తాతయ్య ఆవేదనకు అక్షర రూపం ఇచ్చింది రష్మి. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు స్ట్రాంగ్ గా ఉండాలంటూ ధైర్యం చెప్తున్నారు. ఆమె ఈ విషాదం నుంచి త్వరగా కోలుకోవాలంటూ కామెంట్లు పెడుతున్నారు. స్టార్ యాంకర్ రష్మి గౌతమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం బుల్లితెరపై ఆమెదే హవా. కెరియర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో చిన్న రోల్స్ చేసిన ఈ ముద్దుగుమ్మ జబర్దస్త్ కామెడీ షోతో ఫుల్ ఫేమస్ అయిపోయింది. తన అందంతో పాటు ముద్దు ముద్దు మాటలతో తెలుగు బుల్లితెర ఆడియన్స్ కి బాగా చేరువైంది. ఓవైపు పలు టీవీ షోలకు యాంకర్ గా వ్యవహరిస్తూనే మరోవైపు సినిమాల్లోనూ మెరుస్తుంది ఈ అందాల తార. అయితే బుల్లితెరపై అదరగొడుతున్నప్పటికీ వెండితెరపై మాత్రం ఈ అమ్మడికి అదృష్టం కలిసి రాలేదు.
దీంతో ప్రస్తుతం తన ఫుల్ ఫోకస్ ని షోలపైనే పెట్టింది. ఇది ఇలా ఉంటే తాజాగా యాంకర్ రష్మీ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. అదేంటంటే రష్మీ తాతయ్య అనారోగ్య కారణంగా కన్నుమూశారు. తనకు ఎంతో ఇష్టమైన తాతయ్య మరణాన్ని తట్టుకోలేని రష్మీ సోషల్ మీడియా వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేసింది. తన బామ్మ తలకు తాతయ్య నూనెతో మర్దన చేస్తున్న వీడియోను షేర్ చేసిన రష్మీ, తన తాతయ్య నిజమైన స్త్రీవాది. ఎట్టకేలకు ఆయన స్వర్గంలో మా బామ్మను కలుసుకున్నారు. ఈ ఆగస్టు 17వ తేదీన మా తాతయ్య అనారోగ్యంతో మరణించారు. ఆయనకి తుది వీడ్కోలు పలికాం. ఇక మా బామ్మ తాతయ్య మనసులు విడదీయలేనివి. ఎందుకంటే మా బామ్మ భౌతికంగా దూరమయ్యాక ఆయన ఎంత కుమిలిపోయారో మాకు తెలుసు. గత ఏడాదిన్నర నుంచి ఆమె గురించి ఎంతలా మాకు చెప్పేవాడో ఇప్పటికీ నాకు గుర్తుంది. మన అవసరాల కోసం బామ్మ తాతయ్యలు మనతో ఉండాలని మనం అనుకుంటాం. కానీ ఆయనకు మా బామ్మ మీద ఎంతో ప్రేమ ఉంది. అది ఇప్పుడే అర్థమవుతుంది అని తాతయ్య ఆవేదనకు అక్షర రూపం ఇచ్చింది రష్మి. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు స్ట్రాంగ్ గా ఉండాలంటూ ధైర్యం చెప్తున్నారు. ఆమె ఈ విషాదం నుంచి త్వరగా కోలుకోవాలంటూ కామెంట్లు పెడుతున్నారు. స్టార్ యాంకర్ రష్మీ గౌతమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం బుల్లితెరపై ఆమెదే హవా. కెరియర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో చిన్న రోల్స్ చేసిన ఈ ముద్దుగుమ్మ జబర్దస్త్ కామెడీ షోతో ఫుల్ ఫేమస్ అయిపోయింది. తన అందంతో పాటు ముద్దు ముద్దు మాటలతో తెలుగు బుల్లితెర ఆడియన్స్ కి బాగా చేరువైంది. ఓ వైపు పలు టీవీ షోలకు యాంకర్ గా వ్యవహరిస్తూనే మరోవైపు సినిమాల్లోనూ మెరుస్తుంది ఈ అందాల తార. అయితే బుల్లితెరపై అదరగొడుతున్నప్పటికీ వెండితెరపై మాత్రం ఈ అమ్మడికి అదృష్టం కలిసి రాలేదు. దీంతో ప్రస్తుతం తన ఫుల్ ఫోకస్ ని షోలపైనే పెట్టింది. ఇది ఇలా ఉంటే తాజాగా యాంకర్ రష్మీ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. అదేంటంటే రష్మీ తాతయ్య అనారోగ్య కారణంగా కన్నుమూశారు. తనకు ఎంతో ఇష్టమైన తాతయ్య మరణాన్ని తట్టుకోలేని రష్మీ సోషల్ మీడియా వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేసింది. తన బామ్మ తలకు తాతయ్య నూనెతో మర్దన చేస్తున్న వీడియోను షేర్ చేసిన రష్మి, తన తాతయ్య నిజమైన స్త్రీవాది. ఎట్టకేలకు ఆయన స్వర్గంలో మా బామ్మను కలుసుకున్నారు. ఈ ఆగస్టు 17వ తేదీన మా తాతయ్య అనారోగ్యంతో మరణించారు. ఆయనకి తుది వీడ్కోలు పలికాం. ఇక మా బామ్మ తాతయ్య మనసులు విడదీయలేనివి. ఎందుకంటే మా బామ్మ భౌతికంగా దూరమయ్యాక ఆయన ఎంత కుమిలిపోయారో మాకు తెలుసు. గత ఏడాదిన్నర నుంచి ఆమె గురించి ఎంతలా మాకు చెప్పేవాడో ఇప్పటికీ నాకు గుర్తుంది. మన అవసరాల కోసం బామ్మ తాతయ్యలు మనతో ఉండాలని మనం అనుకుంటాం. కానీ ఆయనకు మా బామ్మ మీద ఎంతో ప్రేమ ఉంది. అది ఇప్పుడే అర్థమవుతుంది అని తాతయ్య ఆవేదనకు అక్షర రూపం ఇచ్చింది రష్మి. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు స్ట్రాంగ్గా ఉండాలంటూ ధైర్యం చెప్తున్నారు. ఆమె ఈ విషాదం నుంచి త్వరగా కోలుకోవాలంటూ కామెంట్లు పెడుతున్నారు. స్టార్ anchorrashmi గౌతమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం బుల్లితెరపై ఆమెదే హవా. కెరియర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో చిన్న రోల్స్ చేసిన ఈ ముద్దుగుమ్మ జబర్దస్త్ కామెడీ షోతో ఫుల్ ఫేమస్ అయిపోయింది. తన అందంతో పాటు ముద్దు ముద్దు మాటలతో తెలుగు బుల్లితెర ఆడియన్స్ కి బాగా చేరువైంది. ఓవైపు పలు టీవీ షోలకు యాంకర్ గా వ్యవహరిస్తూనే మరోవైపు సినిమాల్లోనూ మెరుస్తుంది ఈ అందాల తార. అయితే బుల్లితెరపై అదరగొడుతున్నప్పటికీ వెండితెరపై మాత్రం ఈ అమ్మడికి అదృష్టం కలిసి రాలేదు. దీంతో ప్రస్తుతం తన ఫుల్ ఫోకస్ ని షోలపైనే పెట్టింది. ఇది ఇలా ఉంటే తాజాగా anchorrashmi ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. అదేంటంటే రష్మి తాతయ్య అనారోగ్య కారణంగా కన్నుమూశారు. తనకు ఎంతో ఇష్టమైన తాతయ్య మరణాన్ని తట్టుకోలేని రష్మి సోషల్ మీడియా వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేసింది. తన బామ్మ తలకు తాతయ్య నూనెతో మర్దన చేస్తున్న వీడియోను షేర్ చేసిన రష్మి, తన తాతయ్య నిజమైన స్త్రీవాది. ఎట్టకేలకు ఆయన స్వర్గంలో మా బామ్మను కలుసుకున్నారు. ఈ ఆగస్టు 17వ తేదీన మా తాతయ్య అనారోగ్యంతో మరణించారు. ఆయనకి తుది వీడ్కోలు పలికాం. ఇక మా బామ్మ, తాతయ్య మనసులు విడదీయలేనివి. ఎందుకంటే మా బామ్మ భౌతికంగా దూరమయ్యాక ఆయన ఎంత కుమిలిపోయారో మాకు తెలుసు. గత ఏడాదిన్నర నుంచి ఆమె గురించి ఎంతలా మాకు చెప్పేవాడో ఇప్పటికీ నాకు గుర్తుంది. మన అవసరాల కోసం బామ్మ, తాతయ్యలు మనతో ఉండాలని మనం అనుకుంటాం. కానీ ఆయనకు మా బామ్మ మీద ఎంతో ప్రేమ ఉంది. అది ఇప్పుడే అర్థమవుతుంది అని తాతయ్య ఆవేదనకు అక్షర రూపం ఇచ్చింది రష్మి. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు స్ట్రాంగ్గా ఉండాలంటూ ధైర్యం చెప్తున్నారు. ఆమె ఈ విషాదం నుంచి త్వరగా కోలుకోవాలంటూ కామెంట్లు పెడుతున్నారు.